దేవునికి ఘనత, కీర్తి, మహిమ, ప్రభావములు కలుగునుగాక. మీ ఆమెను చాలా చప్పగా ఉంది. మీ అందరికి ఆకలేస్తున్నట్టు అర్థమవుతుంది. మరొక్కసారి గట్టిగా చెప్దామా? ఇంకొకసారి, మూడోసారి. ఆమెన్ అంటే ఏంటండి? ఏమవునుగాక? దేవునికే ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలము నుండి ఇప్పుడు వరకు ఏం కలిగింది? దేవునికి మహిమ కలిగింది. ఒక్క షెల్టర్ కింద ఇంతమంది దైవజనులు, మరి కింద కూర్చున్న సేవకురాండ్రు, విశ్వాసులు, మంచి తల్లులు, మంచి భార్యలు, మంచి అమ్మమ్మలు, నాయనమ్మలు ఎందరో ఇక్కడ కూర్చున్నారు. వారందరిని బట్టి దేవునికి వందనాలు. ఇంతమంది మీకు కూడి ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నాం. ఎక్కడో వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ సభ పెట్టడం అనేది లిడియా యొక్క బోల్డ్నెస్కి ఆశ్చర్యపోతున్నాను నేను. దేవుడు ఆమెకి ఇచ్చిన ధైర్యం, ఆమె భర్త సహకారాన్ని బట్టి దేవుని వందనాలు. మరి దేవుడు ఇంత ఘనముగా ఈ కూడికను జరిగించారు. నేను కూడా అన్నాను, యాష్ వెన్స్డే రోజు పెడుతున్నావేంటమ్మా, ఎవరొస్తారు, అందరూ భస్మ బుధవారం కొరకు సిద్ధపడుతూ ఉంటారు కదా అన్నాను. అది రాత్రి కదమ్మా, ఇది పగలే కదా అన్నది. అయ్యి బాబోయ్, ఈవిడికి ఎంత విశ్వాసం ఉంది, ఎంత ధైర్యం ఉంది అనుకున్నాను. అలాగే ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు చక్కని కూడికను జరిగించారు. ఎన్నో విషయాలను మనం నేర్చుకున్నాం. నేను ఎక్కువ సమయం తీసుకోను. ఉమెన్ అనే దానికి నిర్వచనం చెప్పి కూర్చుంటాను. ఉమెన్ అంటే W stands for wonderful mother. ఎవరండి ఉమెన్ అంటే? ఒక అద్భుతమైన తల్లి. ఏ వ్యక్తి వెనకైనా చూడండి, తల్లి ప్రార్థన, భార్య ప్రార్థన ఉన్నవారే సమాజంలో బలముగా వాడబడతారు. ప్రతి పురుషుని వెనుక స్త్రీ ఉంది. తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు. కనుక W stands for wonderful mother. O stands for outstanding friend. తల్లి లాంటి ఫ్రెండ్ ఎవరైనా ఉంటారండి? ఉంటారా? తల్లికి అన్నీ చెప్పుకుంటాం మనం కదా. కుమారులైనా కుమార్తెలైనా బాధ చెప్పుకుంటాం, సంతోషం చెప్పుకుంటాం. మన పెళ్ళిళ్ళు అయిపోయి మనకు పిల్లలైనా మనం చెప్పుకునేది ఎవరికి? తల్లికి చెప్పుకుంటాం. తల్లిలాగా ఓదార్చేవారు ఎవరు ఉండరు, తల్లిలాగా ప్రేమించేవారు ఎవరు ఉండరు, తల్లిలాగా క్షమించేవారు ఎవరు ఉండరు. భర్త క్షమించడు, కొన్నిసార్లు బిడ్డలు కూడా క్షమించరు. కానీ తల్లి తన బిడ్డలను క్షమిస్తుంది. కనుక ఆమె ప్రేమ ఎదుట మరొక ప్రేమకు సాటి లేదు. హల్లెలూయా. M stands for marvellous daughter. ఒక స్త్రీ ఎన్ని పాత్రలను పోషిస్తుంది?
భార్యగా, తల్లిగా, కోడలుగా, అత్తగా, అమ్మమ్మగా, నాయనమ్మగా ఇలా అనేకమైన రోల్స్ ఆమె ప్లే చేస్తుంది. స్త్రీకి దేవుడు గొప్ప బాధ్యతనిచ్చాడు. కనుక మార్వలెస్ డాటర్, నీ బిడ్డను ఒక అమూల్యమైన పాత్రగా నువ్వు తయారు చేస్తే ఆమెను బట్టి నీకు గొప్ప ఘనత కలుగుతుంది. ఒక అద్భుతమైన దేవుని చేతిలో ఒక పనిముట్టుగా నువ్వు తయారు చేయగలిగితే ఆ తల్లికి ఆ తండ్రికి అంతకు మించిన ఆనందం మరొకటి లేదు. A stands for adorable sister. అన్నయ్యలకి చెల్లెళ్ళన్నా, తమ్ముళ్ళకి అక్కలన్నా ఎంత సంతోషము. ఒక అక్కగా ఒక చెల్లిగా ఉండటం అనేది వాళ్ళకి చాలా టైం పాస్ అవుతుంది. బాయ్స్కి ముఖ్యంగా చెల్లితో అక్కతో ఆడుకోవటం వాళ్ళకి సరదా. అలాగే సిస్టర్స్కి కూడా ఒక అన్న ఒక తమ్ముడు ఒక గొప్ప ధైర్యం. కనుక స్త్రీ ఒక అడోరబుల్ సిస్టర్గా, ఒక మార్వలెస్ డాటర్గా, అవుట్ స్టాండింగ్ ఫ్రెండ్గా, వండర్ఫుల్ మదర్గా ఉండటమే కాకుండా N stands for nice gift to men of God. ఒక పురుషునికి అద్భుతమైన బహుమానము స్త్రీ. అందుకే ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనములో ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఎంచి అతని కొరకు సాటి అయిన సహాయమును చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఒక పురుషునికి సాటి అయిన సహాయము స్త్రీ మాత్రమే. ఒక పురుషునికి సంపూర్ణమైన ఆనందాన్ని ఇచ్చేది స్త్రీ మాత్రమే. కనుక స్త్రీని దేవుడు ఒక గిఫ్ట్గా పురుషునికి ఇచ్చాడు. కనుక పురుషుడు ఒక బానిసలాగా, స్లేవ్లాగా భార్యని చూడకూడదు. సగభాగం నీ శరీరంలో నీ ప్రక్కల నుంచి తీశాడు నీ భార్యను. దేవుడు ఆదికాండం 1వ అధ్యాయం 26, 27 వచనాల్లో ఇరువురి కింద జాయచర్య అమ్మగారు చెప్పారు కదా, ఈక్వల్ రైట్స్ ఇచ్చాడు. మీరిరువురు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపి దానిని ఏలుడి. దేవుడు ఇరువురిని కలిసి నింపమన్నాడు. స్త్రీ ఒక్కదానికి చెప్పలేదు, పురుషునికి ఒక్కడికి చెప్పలేదు. ఇరువురు కలిసి నింపాలి, ఈ భూమిని ఏలే అధికారము దేవుడిచ్చాడు. కీర్తన గ్రంథం 8వ కీర్తన 5వ వచనంలో ఆయన చేతి పనులపైన మానవునికి అధికారం ఇచ్చి వీరికంటే కొంచెం, ఆయన కంటే కొంచెం తక్కువ వారిగా ఈ మానవుని చేసి ఈ మానవునికి సర్వ సృష్టి పైన అధికారమునిచ్చాడు.
కనుక యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయాడు. మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం పాయలైపోయింది. ఏలియా ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం కురియలేదు. మరలా ప్రార్థన చేయగా కురిసింది. ఇలాంటి అద్భుతాలు ఎన్నో బైబిల్ గ్రంథంలో. మోషే ద్వారా దేవుడు గొప్ప జనాంగమును నడిపించాడు. వీటన్నిటికీ కారణం మోషే తల్లి అయిన యోకెబెదు. ఆమె హిస్టరీ నేను చదివాను. ఆమె గర్భంతో ఉన్నప్పుడు ఇటుకలు మోస్తూ ఐగుప్తులకి ఇండ్లు కడుతూ, దేవా ఇశ్రాయేలు విడిపించటానికి నా గర్భంలో నుంచి ఒక నాయకుడిని బయటికి తీసుకురమ్మని అడిగిందంట. అందుకే ఉగ్గు పాలతో ఫరో కుమార్తె ఆమెకు అప్పచెప్పినప్పుడు పాలిస్తూ చెవులో, నీవు ఫరో కుమార్తెవు, ఫరో కుమారుడు అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఇశ్రాయేలు కొరకు నిలబడాలి, ఇశ్రాయేలు కొరకు పోరాడాలని తల్లి చెవిలో చెప్పేదంట. నర నరాల్లో జీర్ణించుకుపోయింది మోషేకు. పెరిగి పెద్దవాడైనప్పుడు 40 సంవత్సరములు ఐగుప్తి రాజు ఇంట్లో పెరిగిన సకల విద్యలు నేర్చుకున్న ఇశ్రాయేలు జనాంగము కొరకు పోరాడాడు. కనుక తల్లులుగా మనం మన బిడ్డల కొరకు కన్నీరు కార్చాలి. 126వ కీర్తన 5వ వచనంలో, కన్నీళ్లతో విత్తువాడు సంతోష గానాలతో పనలు మోసుకొని వచ్చును. ఏ తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి కన్నీటి ప్రార్థన చేస్తుందో ఆ బిడ్డలను దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. చిన్నతనం నుండి, పుట్టిన దినం నుండే స్టార్ట్ చేయాలి ప్రేయర్. హిందూస్కి ఒక అలవాటు ఉంది, గర్ల్ పుడితే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు మనీని. బిడ్డ పెరిగేసరికి మనీ కూడా డబుల్ అవుతుంది, అప్పుడు మ్యారేజ్కి ఈజీ అవుతుంది. కానీ క్రైస్తవులకు కూడా ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది, కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థనను చేసినప్పుడు నీ బిడ్డలు పెరిగి పెద్దవారై నీకు గొప్ప ఆనందాన్ని కలిగిస్తారు. తల్లి చెప్తారా గట్టిగా? ఎంతమంది తల్లులు మీ బిడ్డల కొరకు కన్నీటి ప్రార్థన చేస్తున్నారండి? ఒకవేళ చేయకపోతే ఈ దినం నుంచి ప్రారంభించండి. మీ కన్నీటి ప్రార్థన బిడ్డలకు గొప్ప దీవెనను కలిగిస్తుంది. సెయింట్ అగస్టిన్ వ్యభిచారి, తల్లి బ్రతికున్నంతకాలం అతడు మారలేదు, కానీ ఆమె ప్రార్థన మానలేదు. కన్నీటి ప్రార్థనతోనే ఆమె చనిపోయింది. చనిపోయింది తల్లి అని కబురు పంపినా అగస్టిన్ రాలేదు. కానీ ఒక దినాన తర్వాత లేటుగా వచ్చాడు. ఒక మందిరంలో కూర్చున్నాడు. సేవకుడు అతనితో మాట్లాడాడు. అతని జీవితం మార్చబడింది. బిషప్ అయ్యాడు, రెవరెండ్ అయ్యాడు, పాస్టర్ అయ్యాడు. తర్వాత 300 బుక్స్ను రాశాడు. ప్రతి బుక్లో నా తల్లి కన్నీటి ప్రార్థనలో నేను కొట్టుకొని వచ్చాను.
నా తల్లి కన్నీటి ప్రార్థనలో నేను కొట్టుకుని దేవుని యొద్దకు వచ్చాను. ఈ బుక్ నా తల్లికి అంకితమని 300 బుక్స్లో కూడా ఈ బుక్ నా తల్లికి అంకితమని అంకితం చేశాడు. కనుక ఉమెన్ అంటే అబలాని, బలహీన ఘటమని, మనం ఏమీ చేయలేమని, మనం ఎందుకు పనికిరాని వారమని పురుషులు లోకం స్టాంపు వేసినా మన అబలలము కాదండి. యేసయ్య జీవించిన కాలంలో స్త్రీలను ప్రోత్సహించారు న్యూ టెస్ట్మెంట్లో. ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా మోషే దగ్గర నుండి మనం చూస్తే అందరూ కూడా స్త్రీలను ప్రోత్సహించారు. వాళ్ళు మందిరములో నూలుతో, మేక నూలుతో కర్టన్స్ తయారు చేశారు, మందసాన్ని తయారు చేశారు. ఎన్నో వేల సంవత్సరముల నుండే స్త్రీలు దేవుని పనిలో ఉన్నారు. ఇప్పుడు ఉండటం కాదు, ఎన్నో వేల సంవత్సరాలుగా. మీరు న్యూ టెస్టిమెంట్, ఓల్డ్ టెస్టిమెంట్ రెండు చూడండి. దేవుడు అనాదిలోనే దేవుడు స్త్రీలను వాడుకోవటం మొదలుపెట్టాడు. కనుక మన వంటింటికి అంకితం కాకూడదు. పిల్లలను కని పెంచి పెద్ద చేయటానికే మనం పుట్టలేదు, దేవుని పనిని చేయటానికి మనం పుట్టాం. హల్లెలూయా. 1992లో నిజాం గ్రౌండ్స్లో డిఎల్ ఆస్బాండ్ గారు ఒక మాట చెప్పారు. టిఎల్ ఆస్బాండ్ గారి వైఫ్, మేమొచ్చి మీ దేశంలో మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటం కాదు, మీ దేశంలో నుండి స్త్రీలు లేవాలి, మీరు లేచినప్పుడే మీ దేశాన్ని మీరు రక్షించుకోగలరు అని చెప్పారు. కనుక ఇప్పుడు ఈ సభలు, ఈ కూడికలు అన్నీ ఎందుకండి? మనల్ని మనం బలపరుచుకొని మనము లేచి మన సిటీ, మన కాలనీ, మన విలేజ్, మన చుట్టూ ఉన్న ప్రాంతాలను మనం రక్షించుకోవటానికే దేవుడు ఏర్పాట్లు చేస్తున్నాడు. కనుక వినేసి వెళ్ళిపోయే వారంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా నన్ను ఒక పాత్రగా వాడుకోనైనా, నీ ఇష్టం, నీవు ఎలా వాడుకోవాలని ఇష్టపడితే అలా నన్ను మలుచు ప్రభువా అని ప్రభుని అడుగుదామండి. పనికిరాని పాత్రాయాని పారవేయకుమా, పొంగియున్న పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగతుత్పత్తి దారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా.
పరిశుద్ధుడానికి వందనాలు. ఉదయకాలం నుండి ఇప్పటి వరకు నీ బిడ్డలు ఎన్నెన్నో విషయాలను బోధించి ఉన్నారు, అనుభవాలు చెప్పి ఉన్నారు. విన్న నీ బిడ్డలందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా మీరు వాడుకొని ఈ యొక్క భారాన్ని మోస్తూ, మరి వారి సిటీ కాదు అదర్ సిటీకి వచ్చి సభలు పెట్టడం అనేది ఎంతో కష్టమైన పని. ఆ పనిని వారి భుజాలపైన వేసుకుని మోస్తూ ఉండగా లుదియా పాల్, రమేష్ పాల్ పైన నీ బలమైన హస్తమును ఉంచి శారీర ఆత్మీయ బలములతో ఇంకను నింపి ఫైనాన్షియల్ సపోర్ట్ను అనుగ్రహించి వారి బ్రతికి ఉన్నంత కాలము నీ సాక్షులుగా ఇలాంటి సభలు పెట్టుకుంటూ అనేకులను ఎన్లైట్ చేస్తూ ముందుకు నడిచే కృపను దయచేయమని, ఇచ్చిన ఇరువురు కుమార్తెలను మూల స్తంభాలుగా వారి మినిస్ట్రీకి నిలువబెట్టమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన లిదియా పాల్ గారికి, ఆహ్వానించి ఆనర్ చేసిన లిదియా పాల్ గారికి, రమేష్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి వీరి పరిచర్యను ఇంకా ఇంకా రాకడ పర్యంతము ముందుకు నడిపించునుగాక. ఆమేన్.